జయలక్ష్మి నా పేరు. ఇక్కడ డిపార్ట్మెంట్లో నేను గత ఒక 3 ఇయర్స్గా గెస్ట్ ఫ్యాకల్టీ అండ్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను. అలానే నాకు గోపి గారు పరిచయం అయ్యారనమాట. సో నా గురించి చెప్పాలంటే నేను యాక్చువల్గా ప్లాంట్ బయోటెక్నాలజీ నేను పీజీ చేశాను. అనుకోకుండా సాఫ్ట్వేర్లో 10 ఇయర్స్ వర్క్ చేశాను. తర్వాత రిజైన్ చేశాక ప్యాషనేట్గా నేను ఇప్పుడు టెర్రస్ గార్డెనింగ్ ఒక 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాను అనమాట. సో ఈ ప్రయాణంలోనే నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు కాంటాక్ట్ అవ్వడము, నన్ను ట్రైనింగ్ ఇవ్వమని న్యాచురల్ ఫార్మింగ్ మీద ఎస్పెషల్లీ ఇప్పటివరకు సునంద గారు చాలా అద్భుతంగా మాట్లాడారు న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం గురించి. సో ప్రతి ఒక్కళ్ళకి ఎంతో అవసరం ఈ రోజుల్లో, ఎందుకంటే కలుషిత ఆహారము, ఆర్గానిక్ ఫార్మింగ్ ఇవన్నీ కాదు, సెల్ఫ్ డిపెండెంట్గా మనకి ఎవరి మీద ఆధారపడకుండా, మార్కెట్ మీద డిపెండెన్సీ లేకుండా మనంతటా మనము ఫర్టిలైజర్స్ తయారు చేసుకొని, పెస్టిసైడ్స్ తయారు చేసుకొని ఎప్పుడైతే మనం వాడుకుంటామో అప్పుడే నిజమైన రైతుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇది కొన్ని డికేట్స్గా జరుగుతోంది. ఇది ఇంకా దానికి ఇంకో టెర్మినాలజీ మాట్లాడాల్సి అని కూడా అనిపించట్లేదు, ఆ టర్మ్ యూజ్ చేయాలని కూడా అనిపించట్లేదు. సో అంత దారుణమైన పరిస్థితికి దిగజారిపోయాం కెమికల్స్ని యూజ్ చేసి. సో ప్రకృతి వ్యవసాయం మళ్ళీ సునంద గారు అన్నట్టు బ్యాక్ టు రూట్స్, చాలా మంచి మాట అన్నారు. పెద్దవాళ్ళు చేసిందే మళ్ళీ మనం కూడా ఇప్పుడు చేస్తున్నాం. సో కాకపోతే చాలా మెథడ్స్ వచ్చాయి, పాలేకర్ విధానం కావచ్చు, సివిఆర్ మెథడ్ కొంతమందికి తెలియకపోవచ్చు. ఎక్కువ శాతం ప్రకృతి వ్యవసాయం అంటే అంతకుముందు వచ్చిన పాలేకర్ విధానమే ఎక్కువ ఫెమిలియర్, పరిచయం మనకి, ఆయన పాలేకర్ గారు. సో పాలేకర్ గారు చెప్పినా సివిఆర్ మెథడ్ చెప్పినా ఆర్గానిక్ సోర్స్ని ఫర్టిలైజర్గా వాడుకుంటున్నాం. అంటే ఒక సేంద్రియ పదార్థాన్ని ఎరువుగా వాడుకుంటున్నాం, లేకపోతే ఒక తెగులు నివారించే ఒక పదార్థంగా వాడుకుంటున్నాం. సో అక్కడ సోర్స్ అనేది సేంద్రియ పదార్థం. అది ఆకు కషాయాలు కావచ్చు, గోమూత్రం కావచ్చు, లేకపోతే ఆవు పేడ కావచ్చు, ఏదైనా ప్రకృతి సహజంగా ఉన్న ఒక న్యాచురల్ సోర్స్ అన్నమాట. సో వాటిని ఏ పద్ధతి అవసరమైతే ఏ ఒక్కటి పట్టుకున్నా చాలు. పాలేకర్ విధానమే గొప్ప, సివిఆర్ మెథడే గొప్ప, లేకపోతే ఇంకొక ఆర్గానిక్ మెథడే చాలా బాగా పనిచేస్తుంది కాదండి. సివిఆర్ మెథడ్లో యూజ్ చేసినా, పాలేకర్ విధానంలో యూజ్ చేసినా, యూజ్ చేసే వస్తువులన్నీ కూడా ఆర్గానిక్ మెటీరియల్. అది ఒక ఇందాక అనుకున్నాం కదా, ఈ ఫర్మెంటేషన్ జ్యూసెస్ పళ్ళ నుంచి, మారేడు పండు నుంచి కూడా అంత అద్భుతంగా తీస్తున్నాము ఫర్మెంటేషన్ చేసి అని చెప్పి. నిజమే, మారేడు పండులో ఉన్న పోషకాలు అన్నీ ఇన్ని కాదు. ఒక మారేడు చెట్టు ఓజోన్ పొర డిస్ట్రాయ్ని కూడా తగ్గిస్తుంది అనమాట. అంత కెపాసిటీ ఉంది ఆ ఆకుల్లో. అటువంటిది ఫలంలో ఎంత శక్తి ఉంటుంది, ఎన్ని న్యూట్రియంట్స్, ఎన్ని పోషకాలు అందులో ఉంటాయి. సో ఏదైతే మనకి పోషకాలను ఇస్తుందో మానవ నిర్మాణ శరీరానికి, మొక్కలకి కూడా అవే పోషకాలు దాదాపుగా. కాకపోతే మనకి ఫిజికల్ ఆర్గాన్స్ ఉన్నాయి నమలడానికి, వాటికి అది లేదు కాబట్టి మనం జ్యూస్ ఫామ్లో ఇస్తుంటాం, లేకపోతే ఈజీగా డిజాల్వ్ అయ్యేలాగా, అంటే నీళ్లు పోస్తే కరిగితే అందేలాగా ఇస్తుంటాం అనమాట. సో అది అంతేగాని పోషకాలు వాళ్ళకైనా ఎవరికైనా ప్రకృతిలో ఒక జీవం పెరగడానికి అవసరమైన పోషకాలను దాదాపుగా అన్నిటికీ అవసరం అవుతాయి. కాకపోతే మొక్కలకి సెపరేట్గా మనం ఆలోచించేది ఏంటి అని అంటే ఎక్కువ కేర్ తీసుకుంటున్నాం. ఈ తెగుళ్ళు రావడం ఒకటి, ఎందుకు వస్తున్నాయి? స్ట్రెంగ్త్ తగ్గిపోయింది మట్టిలో. ఎందుకు మట్టిలో స్ట్రెంగ్త్ తగ్గిపోయింది? కెమికల్ అప్లికేషన్స్ చాలా విచ్చలవిడిగా కొన్ని దశాబ్దాలుగా చేస్తూ ఉండడం వలన. ఇప్పుడు రియలైజేషన్ వచ్చింది, organ failures, chronic diseases, acute diseases చాలా వచ్చేస్తున్నాయి. ఏం చేయాలో తెలియదు. ఎందుకు అని అంటే గాలిలో కలుషితం, తినే ఆహారంలో కలుషితం, తాగే నీరులో కలుషితం, ఫైనల్గా మన బ్రెయిన్స్ కూడా కలుషితం అయిపోతున్నాయి. సో మొన్న ఎవరో చెప్తే విన్నాను, ఈ కెమికల్ ఆహారం తినడం వలన హార్మోన్స్లో కూడా తేడా వచ్చేసేసి మన బాడీలో కొన్ని రకాల సెక్రెషన్స్ ఉంటాయి, అంటే హార్మోన్ ఉత్పత్తులు ఉంటాయి అన్నమాట. సో అవి ఏ రకమైన హార్మోన్ పనిచేస్తే మన మైండ్ అలా పనిచేస్తుంది, మన బుద్ధి అలా పనిచేస్తుంది అనమాట. సో డోపామైన్ ఒక హార్మోన్ ఉంటుంది, ఆ సెక్రెషన్ బ్రెయిన్లో నుంచి వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే మనకి చాలా చాలా స్ట్రాంగ్గా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఫుడ్ ద్వారా వస్తుందన్నమాట. సో అది వచ్చినప్పుడు ఏమవుతుందంటే జనాలు ఈ మధ్యకాలంలో ఎక్కువ సూసైడ్ అటెంప్ట్స్ ఎక్కువ అయిపోయాయి. డోపామైన్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుందంట. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కే, చిన్న చిన్న ఇష్యూస్కే ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకు అని అంటే మనం తీసుకునే ఆహారంలో డోపామైన్ అనే ఒక హార్మోన్ ఎంజైమ్ని ఎక్కువ యాక్టివేట్ చేసే ఫుడ్ మనలోకి వెళ్తుంది. సో నిగ్రహం ఉన్న వాళ్ళు బాగానే ఉంటున్నారు, కానీ అన్ని పరిస్థితులు ఒకే విధంగా ఉండవు కదా. Not only dopamine, ఎన్నో రకాల బ్యాడ్ హార్మోన్స్, బ్యాడ్ ఎంజైమ్స్ అన్నెసెసరీగా యాక్టివేట్ అయిపోతున్నాయి బాడీలో. సో ఇవన్నీ మనం గమనించుకోవాలి. కేవలం ఆహారము అండ్ గాలి ద్వారా కూడా ఉంది, అన్ని విధాలుగా కూడా మనము కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఎంత వీలైతే అంత స్వచ్ఛమైన గాలి, ఆహారము, నీరు తీసుకోవాల్సిన అవసరం ఉందండి. సో ఇప్పుడు మనం ఆహారం గురించి మాట్లాడుకుంటే కనుక ప్రకృతి వ్యవసాయంలో టెర్రస్ గార్డెనర్స్ని ఉద్దేశించి చెప్తున్నాను ముఖ్యంగా, ఎందుకంటే నేను ఇంకా ఫామ్లో స్టార్ట్ చేయలేదు. నేను కూడా కొంచెం ఇన్స్పైర్ అయ్యి సునంద గారు లాంటి వాళ్ళని చూసి ఒక 2 ఏకర్స్ తీసుకున్నాము, బట్ ఇంకా ఫార్మింగ్ స్టార్ట్ చేయలేదు. పనులు జరుగుతూ ఉన్నాయి, వాటర్ సోర్స్ అవి పెట్టుకుంటూ. సో నేను కంప్లీట్గా ప్రకృతి వ్యవసాయమే చేద్దాం అనుకుంటున్నాను, చిన్న స్థాయిలో, అంత ఏకర్స్లో కాదు, 2 ఏకర్స్లో చేద్దామని చెప్పేసి. టెర్రస్ గార్డెన్లో చాలా వరకు సక్సెస్ అయినట్టే అనుకుంటున్నాను, ఎందుకంటే నేను చేస్తూ ఇంకొంతమందికి కూడా గైడ్ చేయగలిగిన స్థాయికి కొంతవరకు ఎదిగానని అనుకోవచ్చు. అండ్ చాలామంది ట్రైనింగ్స్కి ఇచ్చేటప్పుడు నేను చెప్పానని నేను అనుకోను, ఎందుకంటే వాళ్ళ అనుభవాలు కూడా నాకు చాలా ఉపయోగపడతాయి. వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా నేను ఇంకొంచెం రీసెర్చ్ చేసే అవసరం ఉంటుంది, నేను ఇంకొంచెం వర్కౌట్ చేస్తాను, వాళ్ళ కోసం ఇంకొంచెం ఈ మార్పులు చేసుకుంటూ ముందుకు వెళ్తూ వస్తున్నాను ఇప్పటి వరకు. సో ప్రకృతి వ్యవసాయంలో టెర్రస్ గార్డెనర్స్ చాలామంది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆర్గానిక్ ఆర్గానిక్ అనే టర్మ్ని ఎక్కువ యూజ్ చేస్తున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఆర్గానిక్ అండ్ న్యాచురల్ ఒకటేనా అని.
కాదు, అది చాలా క్లియర్గా ఉండాలి. ఎందుకంటే అది ఒక గుంపులో గోవింద అన్నట్టుగా ఆర్గానిక్, నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేస్తున్నాను అది కాదండి. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం అనేది ఆర్గానిక్ కన్నా ఇంకా గొప్పదని చెప్పొచ్చు. ఆర్గానిక్ ఫార్మింగ్లో మనం స్టిల్ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉన్నాం. ఇంకా ఏదో వర్మీ కంపోస్ట్ అనో ఇంకో కంపోస్ట్ అనో ఇది ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనో పెస్టిసైడ్ అనో కొనుక్కుంటున్నాము. సో ఇది ఈ ఆర్గానిక్ చేసినప్పుడు మార్కెట్ నుంచి తెస్తే ప్రాసెస్ చేయబడి వస్తుంది. అది ఎంత ఆర్గానిక్ అయినా దానిలో కెమికల్ డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక బ్రాండ్ పేరుతో వచ్చింది అని అంటే దానికి ఎక్కువ ఫలితాలు, రిజల్ట్స్ రావడానికి ఆటోమేటిక్గా దానిలో కొంచెం సింథటిక్ మెటీరియల్ అనేది యాడ్ అవుతుంది. అండ్ రెండోది ఎస్పెషల్లీ పాడవకుండా దానిలో ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక ద్రవజీవామృతం అనుకుందాం, అది మార్కెట్లో బాగానే అమ్మేస్తున్నారు ఆర్గానిక్ స్టోర్స్లో. కానీ ఆలోచించండి, ద్రవజీవామృతం చేసేవాళ్ళు 5 రోజులు 6 రోజులు మ్యాక్సిమం టెంపరేచర్ వాతావరణాన్ని బట్టి, సమ్మర్లో అయితే 5 డేస్ ప్రిపేర్ అయిపోతుంది, వింటర్ వర్షాకాలం అయితే ఇంకొక 2-3 రోజులు ఎక్స్టెండ్ అవుతుంది. బట్ ఒక్కసారి తయారైన తర్వాత దాన్ని మనము వెంటనే 2 డేస్లో వాడుకోవాలి. బట్ ద్రవజీవామృతం మార్కెట్లో ఎప్పుడు స్టాకు, దానికి ఒక పేరు, ఒక టైము, ఒక డేట్, ఒక డ్యూరేషన్ ఏమీ లేదు. ఎక్స్పైరీ డేట్, అసలు ఎక్స్పైరీ డేట్ ఉండకూడదు. ఇమ్మీడియట్గా తయారు చేస్తే 2 రోజుల్లో వాడుకోవాల్సిన ఒక లిక్విడ్ అనమాట అది. సో ఈ విధంగా మనము ఆర్గానిక్ చేస్తున్నామని చెప్పేసి not only ద్రవజీవామృతం, ఇంకా ఎన్నో లిక్విడ్స్, ఎన్నో ఫర్టిలైజర్స్ వాడేస్తున్నాము. కాదు, అది కూడా అది అఫ్ కోర్స్ ఒక స్టెప్ ఎదిగాం కెమికల్ని మానేసి. బట్ అక్కడి నుంచి ఇంకొంచెం టెర్రస్ గార్డెనర్స్ ప్రకృతి వ్యవసాయం చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాలి. చేయాల్సిన కృషి ఎంతైనా ఉంది, దానిలో ఎంతో లాభం ఉందండి. మీరు ఒకసారి స్టార్ట్ చేశారు అని అంటే కొద్దిగా రోజులు మనం కొంచెం ఎస్టాబ్లిష్మెంట్ కొంచెం దారిలో పడేంత వరకు కాస్త అన్నిట్లో పెట్టినట్టు ఇక్కడ కూడా కష్టపడతాం. బట్ ఒక 6 months to 10 months దాటిన తర్వాత మనకి పని చాలా సులువు అయిపోతుంది. ఎందుకంటే సాగు అయిపోయిన మట్టి. సో ఇందాక ఈవెన్ మన డిపార్ట్మెంట్లో కూడా ఇందాక అనుకున్నాం, లాస్ట్ 1 ఇయర్లో మనం చూస్తే కనుక చాలా భలే ఉన్నాయి, అద్భుతంగా పెరిగే మొక్కలు. ఇప్పుడు ఏమయ్యాయి, డల్గా అయిపోతున్నాయి. ఎందుకు? పాత మట్టి అయిపోయింది. సో మట్టి ఎప్పుడు ఎక్స్పైరీ అవ్వదు, దాన్ని రెజునివేట్ చేసుకోవడమే మనం చేసే పని. బట్ ఈవెన్ ద్రవజీవామృతం వేసినా మనకి అవ్వట్లేదు అని మాట్లాడుతున్నారు, అది మట్టి సరిగ్గా ఉండట్లేదు అని అంటున్నారు. ఎందుకు అని అంటే ఒక్క ద్రవజీవామృతమే కాదు, ఎప్పుడు ఏది అవసరమో ప్రకృతి వ్యవసాయంలో అలాంటి కషాయాలు, అలాంటి ఫర్టిలైజర్స్ వేసుకుంటూ పోతుంటేనే. అండ్ టెర్రస్ గార్డెనర్స్ ఎస్పెషల్లీ ఇదే ప్రాబ్లంకి చెప్తున్నాను, మనకి మట్టి అలా అన్ని రోజులు వాడేసిన తర్వాత ద్రవజీవామృతం వేసినా అది అబ్జర్వ్ చేసుకోవట్లేదు అని అంటే ఓన్లీ థింగ్ ఏంటంటే ఎండకి ఎక్స్పోజ్ చేయాలండి. ఒక 2-3 డేస్ పూర్తిగా కంటైనర్ని మనము మట్టిని కింద పోసేసి సన్కి ఎక్స్పోజ్ చేస్తే మంచి ఎండకి దానిలో ఉన్న క్రిములన్నీ, నెమటోడ్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, గుడ్లతో సహా ఎగ్స్తో సహా మొత్తం నిర్మూలించబడతాయి. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం ఇంకొంచెం ఫర్టిలైజర్ యాడ్ చేసుకొని గోమూత్రాన్ని మిక్స్ చేసుకొని మళ్ళీ నింపుకున్నామంటే అది మళ్ళీ యథావిధిగా ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. బట్ చాలామంది ఆ పని చెయ్యట్లేదు టెర్రస్ గార్డెనర్స్. దానివల్ల దానిలో ఎక్కువ ఒకసారి నెమటోడ్ అటాక్ అయితే కంటిన్యూటీ ఇంకా ఎన్ని చేసినా చాలామంది వేడి నీళ్ళు కూడా గోరువెచ్చటి నీళ్ళు కూడా పోస్తున్నారు. సో అంత దూరం అవసరం లేదు, ఒకసారి ఎండబెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం గోమూత్రము, నీమ్ ఆయిల్, నీమ్ కేక్ వేసుకుంటే సరిపోతుంది, ఇంగువ లాంటివి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్, ఒకటే మీద వెళ్ళకూడదు, ఒకటే పద్ధతిలో వెళ్ళడం అనేది ఒక బ్లైండ్ వే అనుకోవచ్చు. అలా కాదు, ఏ టైంకి ఎప్పుడు ఎంత ఎక్కడ అవసరమో ఆ విధంగా. ఇంకేదైనా సంథింగ్ అట్లా ఏదో మనకి ఏదైనా తెగులు వచ్చింది, ప్రతిసారి నీమ్ ఆయిల్, నీమ్ ఆయిల్ లేకపోతే గోమూత్రం కాదు, ఇంకేదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి. ఇందాకే అనుకున్నాము టెర్రస్ గార్డెన్స్లో అంత పెస్ట్ అటాక్ ఉండకపోవచ్చు, బట్ మాకైతే చాలా పెద్ద ప్రాబ్లం ఉంటుంది. సో మధ్యలో కొన్ని కొన్ని పెస్ట్ రెసిస్టెంట్ ప్లాంట్స్, అంటే పెస్ట్ అటాక్ని కంట్రోల్ చేసే ప్లాంట్స్ వేస్తున్నాము, బంతి లాంటివి అని చెప్పేసి. సో అది టెర్రస్ గార్డెన్లో కూడా అవసరం ఉంటుంది. రెండోది ఏంటంటే మనకి ఈ క్రిములు, కీటకాలు ఏదైనా బ్యాక్టీరియా కావచ్చు, ఫంగస్ కాదు, అవి రెసిస్ట్ అయిపోతాయి ఒకటే పదార్థం న్యాచురల్ది వేసినా కూడా. సో ఒక వారం ఇది, ఇంకొక వారం గోమూత్రము, ఒక వారము వేప నూనె, ఒక వారము పుల్ల మజ్జిగ, ఇంకొక వారము ఇంగువ ద్రావణము, అల్లం పచ్చిమిర్చి, లవంగం, ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తుంటే కన్ఫ్యూషన్ క్రియేట్ చేయడం అంతే. మనకు వచ్చే పెస్ట్కి కన్ఫ్యూషన్ క్రియేట్ చేయడము. అది ఓహో ఇప్పుడు దీనికి రెసిస్ట్ అయిపోయే లోపల కొత్త దాన్ని అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే దానికి ఓకే రెసిస్ట్ అవ్వడం చేత కాదనమాట. సో ఆ విధంగా మనము రకరకాలుగా మార్చుకుంటూ ద్రావణాల్ని ఒకటే పద్ధతి కాకుండా అవసరాన్ని బట్టి. అండ్ టెర్రస్ గార్డెన్లో కూడా మనము ద్రవజీవామృతము, ఘనజీవామృతము తప్పకుండా వాడాలండి. అండ్ ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూసెస్, ఇప్పుడు సునంద గారు చెప్పినట్టు మారేడు ఇలాంటివన్నీ మనం తీసుకుంటే మంచిదే, బట్ మనం ఎంతవరకు తీసుకోగలుగుతాము, కొనాలి, మనం చేసుకొని జ్యూస్ చేసుకొని ఇదంతా కాదు. మొక్కలకైనా అట్లీస్ట్ మనం సంపాదించుకొని ఆ మారేడు పళ్ళని మనము మొక్కలకి ఇచ్చుకున్నామంటే ఇన్ని పోషకాలు. నేను ఎప్పుడూ ఆలోచించలేదు మారేడు పళ్ళని ఇద్దాము అని చెప్పేసి. నేను ఎంతవరకు ఆలోచించానంటే తులసి ఆకులు వాటిని వేస్ట్ చేయకుండా తులసి గింజలు వస్తుంటాయి మనకి. సో అది కూడా చాలా బాగా వర్క్ చేసింది నాకు, తులసి సీడ్స్. సో వాటిని సీడ్స్ మనం కలెక్ట్ చేసుకొని ఫర్మెంటేషన్ చేసి డైరెక్ట్గా అప్లై చేసినా కూడా పనిచేస్తుంది. తులసి ఆకులు డైరెక్ట్ కషాయం తీసుకొని ఫర్మెంటేషన్ కూడా అవసరం లేదనమాట. సో చాలా వరకు అంటే ప్రోయాక్టివ్గా ఉండాలి. ఏదో తెగులు వస్తే చేయడం కాదు. చాలామంది టెర్రస్ గార్డెనర్స్ తెగులు ఇప్పుడు వచ్చిందా దీనికి ఏం చేయాలి క్వశ్చన్స్ వస్తాయి. ఇంకా అలా కాదండి. నేను అనడం ఏంటి అని అంటే తెగులు ఉన్నా లేకపోయినా మనం ప్రోయాక్టివ్గా అంటే ప్రీకాషియస్గా ఒక వారం ఇది ప్రతి ఒక్క స్కెడ్యూల్ వేసేసుకొని 1 వీక్కో 10 డేస్కో 15 డేస్కో ఈసారి ఇది, నెక్స్ట్ టైం ఇంకొకటి, అలా చేసుకుంటూ పోతే చాలా వరకు అసలు పెస్ట్ అనేది మనకి టెర్రస్ గార్డెన్లో కనిపించదు. రెండోది ఏంటంటే సాయిల్ స్ట్రెంగ్త్ని ఇంప్రూవ్ చేసుకోవడం. సాయిల్ స్ట్రెంగ్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనము మైక్రో ఆర్గానిజమ్స్ ఇందాక అనుకున్నారు, సునంద గారు కూడా చాలా బాగా చెప్పారు. సో సాయిల్ స్ట్రెంగ్త్ అంతా కూడా ఎక్కడ ఉంది అని అంటే ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా మొక్క అబ్జర్వ్ చేసుకోలేదు. మొక్కకి ఎప్పుడు అని అంటే మొక్కకి పోషకాలకి మధ్యలో కొన్ని సూక్ష్మజీవులు ఉండాలి. సో రైజోబియం కావచ్చు, ఎజిటోబాక్టర్ కావచ్చు, మైకోరైజా కావచ్చు, రకరకాల ఫంగస్లే కాదు బ్యాక్టీరియాలు కూడా ఉంటాయన్నమాట.
సో వీటిని కల్చర్స్ రూపంలో అమ్ముతున్నారు, వ్యామ్ అని ఇంకో పౌడర్ అని చెప్పేసి. సో దాన్ని మనం సహజంగానే చేసుకోవచ్చు, ఎవరిని కొనుక్కోవాల్సిన అవసరం లేదు. వెళ్ళి సహజంగానే మట్టిలో కొన్ని కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. కొన్ని ఇప్పటికీ కనుక్కున్నారు, కొన్ని ఇంకా కనుక్కోలేదు, రీసెర్చ్ చేయాల్సి ఉందన్నమాట. సో మనం ఏం చేయాలంటే మట్టికి వీలైనంత వరకు తేమని మనం అందజేస్తూ ఉంటే డ్రై కాకుండా ఆ తేమలో ఈ సూక్ష్మజీవులన్నీ చక్కగా పెరుగుతాయన్నమాట. ఎక్కువ తడి ఉండకూడదు, తేమ ఉండాలి టెర్రస్ గార్డెన్స్లో. ఎందుకంటే చిన్న చిన్న కంటైనర్స్లో మనం డ్రై చేసేసామంటే మొక్క వడలిపోయి స్ట్రెస్కి ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ స్ట్రెస్ రాకుండా మనం ఏం చేయాలంటే కంటైనర్ ఎప్పుడు కూడా మినిమం తేమ ఉండేలాగా మెయింటైన్ చేయాలి. బాగా తడి కాదు, జస్ట్ మాయిశ్చర్ అంతే, చాలా లైట్ మాయిశ్చర్. సో అలాగా అప్పుడు ఏమవుతుందంటే మనకు ఎర్త్ వామ్స్ కూడా పాడైపోవు. ఎర్త్ వామ్స్ టెర్రస్ గార్డెన్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే డ్రై అయిపోయే కొద్దీ అవి కిందకి దిగుతూ వస్తున్నాయి, ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయర్ కిందకి వచ్చేస్తూ ఉన్నాయి, లాస్ట్కి అసలు కంప్లీట్గా ఎక్స్పైర్ అయిపోతున్నాయి. అలా కాదు, మనం తేమ మెయింటైన్ చేస్తే పై పైన తిరుగుతాయి, ఈవెన్ ఎండాకాలంలో కూడా ఒక లేయర్ కిందనే మెయింటైన్ అవుతున్నాయి. సో తేమ మెయింటైన్ చేయండి. ఈ ఎర్త్ వామ్స్ ఏం చేస్తాయంటే సూక్ష్మజీవుల్ని కంప్లీట్గా అవి తింటాయి ఫస్ట్. ఈ పోషకాలు మనం ఏమైతే గోమూత్రము, గోమయం ఇవన్నీ ఇస్తున్నామో అవి సూక్ష్మజీవి ఈ మన ఎర్త్ వామ్స్ ఫస్ట్ ఎర్రలు అంటాం కదా, వానపాములు ముందు తీసుకొని అవి వాటి డ్రాప్లెట్స్ వచ్చిన తర్వాత అది ఇంకా ఫైన్ కంపోస్ట్ అవుతుంది. డైరెక్ట్గా ఈ ఫర్టిలైజర్ మొక్క తీసుకునే దానికన్నా ఒక ఎర్త్ వామ్ అక్కడ ఉండి మనం ఇచ్చిన పోషకాలు అది ముందుగా తీసుకొని దాని ఎక్స్క్రీషన్ ద్వారా వచ్చిన కంపోస్ట్ చూసారా, అది అద్భుతమైన విలువల్ని కలిగి ఉంటుంది. సో అందువల్ల ఎర్త్ వామ్స్ పాత్ర చాలా ఉన్నది. తేమను మెయింటైన్ చేస్తే ఎర్త్ వామ్స్ సూక్ష్మజీవులు మంచివి మెయింటైన్ అవుతూ ఉంటాయి. మధ్య మధ్యలో ఇలా కషాయాల రూపంలో మనం తెగులు రాకముందరే మనం చేసుకుంటూ కొంచెం పని అనుకోకుండా స్ప్రే చేసుకుంటూ ఏరియల్ స్ప్రే కానీ మొక్క కుదుళ్లలో రూట్ మధ్య కానీ ఇచ్చుకుంటూ ఉన్నామంటే చాలా బాగా పనిచేస్తుంది. పుల్ల మజ్జిగ కావచ్చు, ఇంగో ద్రావణం కావచ్చు, అల్లం పచ్చిమిర్చి, అలానే ఫర్మెంటేషన్ జ్యూసెస్. పర్టికులర్గా నేను పండ్లు కొనుక్కొని ఫర్మెంటేషన్ చేయమని నేను అనను, బట్ మనకి ఏదైతే వేస్టేజ్ అనుకుంటున్నామో ఆ వేస్టేజ్ని తీసుకొని మన ఇంట్లో ఇంకా పాడైపోతున్నాయి, కుళ్ళిపోతున్నాయి, చాలా తక్కువ కాస్ట్కి తీసుకున్నాము, అంత ఎక్స్పెండిచర్ పెట్టాల్సిన అవసరం లేదు అలాంటివి తీసుకొని చేసుకోండి. అదర్వైజ్ ఒక సోర్స్ అంటే ఏదో ఒకటి పట్టుకొని ముందుకు వెళ్ళడం అండి. రకరకాల ఏదో అదే చెయ్యాలి, అదే పట్టుకోవాలి, అది ఒక బ్లైండ్ వే అంటాం. అది ఇది వేస్తేనే బలం కాదు, ఒక టీ పొడి వేసినా బలం ఉంటుంది, ఒక గోమూత్రం వేసినా బలం ఉంటుంది. ఇవన్నీ న్యాచురల్ సోర్సెస్ మనం ఉపయోగించుకోవాలి. పాతకాలం మన యాన్సెస్టర్స్ చేసిన పద్ధతులే ఇవన్నీ. కాకపోతే ఇంకా మనకు కొంచెం ఎక్కువ ఇంకా పెరిగాయి. టీ పొడి, కాఫీ పొడి లాంటివి కూడా మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఆకు కషాయాలు, వీటికి మెయిన్గా టెర్రస్ గార్డెన్లో కంటైనర్స్ పెట్టుకోవాలి, డ్రమ్స్ పెట్టుకోవాలి. ఆ డ్రమ్స్ ఒక 2-3 పెట్టుకొని, బకెట్స్ పెట్టుకొని ఇవన్నీ టైం టు టైం ఇచ్చుకున్నాము అని అంటే going forward after 6 months or 8 months ఏమవుతుందంటే ప్రకృతి వ్యవసాయంలో భూమి సారం చాలా బాగా పెరిగిపోయి అది ఒక బంగారం లాగా తయారయ్యి ఏది వేసినా ఊరికే అలా విసిరేసినా టెర్రస్ గార్డెన్లో అద్భుతంగా వస్తున్నాయి. ఎందుకంటే చాలా తక్కువ ప్లేస్, మనకి ఎక్కువ అవకాశం ఉంది, ఎక్కువ ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటూ రకరకాలు పెంచుకునేదానికి. అదే పొలం అయితే ఏదో 2-3 క్రాప్సే చేయగలరు పాపం వాళ్ళు, కష్టం ఎక్కువ ఉంటుంది. మనకి తక్కువ స్థలంలో తక్కువ టైం ఇన్వెస్ట్ చేసి మనం ఎక్కువ ఫలితాన్ని పొందొచ్చు అనమాట. సో చాలా బాగా చేస్తున్నారు అందరూ టెర్రస్ గార్డెనర్స్. ఇంకా కూడా ప్రకృతి వ్యవసాయం మీద ఇంకొంచెం స్ట్రెస్ చేసి ఈ ఆర్గానిక్ వర్మీ కంపోస్ట్లు ఇవన్నీ కూడా కొంచెం పక్కన పెట్టి మన సొంతగా చేసుకునే విధానాన్ని మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే టెర్రస్ గార్డెన్ గురించి లాస్ట్లో క్వశ్చన్స్ అడగొచ్చండి. సో that's about ఈరోజు నేను మాట్లాడాలనుకున్న ఒక చిన్న టాపిక్.